హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మీకు ఒక 3 ఫ్రాక్స్ అయితే చూపిస్తాను. ఇవి ఫ్రాక్లు వచ్చేసి 3/4, అలాగే సైజు XXL, XXL size, full saris తోటి ఒక 3 అయితే కుట్టాను. అయితే వీటికి డిజైన్ అయితే ఏం లేదండి, దీనికి డిజైన్ ఏం లేదు, ఉట్టి పైపింగు, అలాగే బ్యాక్ పార్ట్లో థ్రెడ్స్. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో కటింగు స్టిచ్చింగు ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ డ్రెస్సుకి 3 డ్రెస్సులు అయితే కుట్టించారు, మూడింటిని చూపిస్తాను. మూడింటిలో ఒక 2 అయితే బాగున్నాయి, కానీ ఇది ఫస్ట్ది వచ్చేసి బాగా వాడిన చీర అనమాట ఇది. కానీ వాళ్ళు ఇది కలర్ నచ్చిందని చెప్పి ఇదే కలర్ కొత్త తీసుకొచ్చుకొని కుట్టించుకోండి బాగుండిద్ది అని చెప్పాను. కానీ వాళ్ళు ఇదే క్లాత్తో కుట్టమన్నారు. ఇది అయితే పాతగా అయిపోయిందనమాట శారీ, బాగా ఓల్డ్గా, అంటే అక్కడక్కడ కొంచెం ముడతల్లాగా కూడా ఉన్నాయి. అయినా కూడా మనం కింద అనేది ఎక్కువ తక్కువలు ఏమీ రాకుండా సమానంగా అయితే మనం కట్ చేసి కుట్టాము. కింద లెంత్ 8 మీటర్ల వరకు వచ్చింది, అంటే ఫుల్ శారీ కదా. అలాగే ఇది వచ్చేసి బ్రాసో, ఇది బ్రాసో శారీ. ఇది డిజైన్ వచ్చేసి ఈ కింద బార్డర్ లాగా వచ్చిందనమాట, 2 కలర్స్గా. ఆ బాడీకి వేసింది పళ్ళు పార్ట్, మన పైట చెంగు వచ్చింది కదా, పైట చెంగుని ఇలా బాడీ పార్ట్కి వేసి కుట్టేశాను. ఇది కూడా సేమ్ అంబ్రిల్లానే, అంబ్రిల్లా కూడా డబుల్ అనమాట, డబుల్ అంబ్రిల్లా. అసలు చాలా లెంత్ అయితే వచ్చింది. ఇంకొకటి వచ్చేసి ఇవి రెండు కూడా కొంచెం పాత చీరలే, వాళ్ళు తెచ్చినవన్నీ 3 కూడా పాత చీరలే తీసుకొచ్చారు, అంటే కొంచెం ఎక్కువగా నలిగిన చీరలు అనమాట. కానీ డ్రెస్సులు వచ్చేటప్పటికి కుట్టిన తర్వాత ఇవి అసలు అలా వాడిన చీరలు అన్నట్టే లేదండి. ఇంట్లో మన అమ్మ వాళ్ళ పాత చీరలు ఉంటాయి కదా, అంటే కట్టుకోకుండా ఉన్న చీరలు అనమాట. ఈ విధంగా అయితే వాళ్ళు ఫ్రాకులు కుట్టించుకున్నారు. ఇది XXL size, అంటే వీళ్ళకి టాప్స్ మనం అంబ్రెల్లా డ్రెస్సులు తీసుకున్నా కూడా సెట్ అవ్వటం లేదని ఈ విధంగా అయితే కుట్టించుకున్నారు. చూడండి, ఇది కూడా అలాంటి చీరే, కానీ క్లాత్ ఎంత మెత్తగా ఉందో. ఇది పైవట్ చెంగు వచ్చేసి ఇట్లా బాడీ పార్ట్కి వేశాను. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్కి వేసినట్టే చీర అంతా కూడా బార్డర్ వచ్చింది. చీరకు వచ్చిన బార్డర్ని ఈ కింద లెంత్ కింద అంబ్రిల్లాకి కూడా వేద్దాము అని అంటే వేస్తే అంత లుక్ లేదనమాట. ఎందుకంటే చిన్న బార్డరు, కొంచెం పెద్ద బార్డర్లా ఉంటే వేసుకున్నా బాగుండిద్ది. ఇది ఒక 2 అంగుళాలేనమాట చిన్న బార్డర్ అని చెప్పి ఇక కింద లైన్ అయితే వేయలేదు. కానీ అసలు ఇవి పాత చీరలు అయినా సరే అసలు డ్రెస్ కుట్టిన తర్వాత అసలు కొత్త వాటికన్నా కూడా బాగున్నాయి.
ఇట్లా పాత శారీసే అని కాకుండా ఏదైనా సరే మనం కుట్టిన తర్వాత కొంచెం ఐరన్ చేసేసుకుంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఓల్డ్ శారీస్తో ఫ్రాక్స్ చాలా నీట్గా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.